దేవునికి మహిమ కలుగునుగాక. ఆమెన్. సమస్త మానవులు సృష్టించిన సృష్టికర్తనే పొగడాలి. సృష్టించిన సృష్టికర్తనే పొగడాలి. తొమ్మిది వందల కోట్ల మంది యావత్ ప్రపంచం మానవాళి సృష్టించిన సృష్టికర్తను పొగడాలి. ఎవరికి? హల్లెలూయా, స్తోత్రం, మహిమ నీకే కలుగునుగాక. ఆమెన్. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదిహేడవ వచనం నుండి చదువుదాం. పదిహేడవ వచనం. వారు ఆయనను చూ ఆయనను చూసి ఆయనకు మొక్కిరి గాని కొందరు సందేహించిరి. ఆయనను చూసి ఎవరిని? యేసుక్రీస్తు ప్రభువుని చూశారు, సందేహించారు. వారు ఆయనను చూసి ఆయనకు మొక్కిరి గాని కొందరు సందేహించిరి. కొందరు అలా కొంతమంది సందేహించిండ్రు. అయితే యేసు వారి యొద్దకు వచ్చి పరలోకమందును భూమి భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది. ఈ సర్వాధికారం ఎవరికి ఇయ్యబడి ఉన్నది? యేసుక్రీస్తు ప్రభువుకి ఇయ్యబడి ఉన్నది. యేసుక్రీస్తు ప్రభువుకి ఇయ్యబడి ఉన్నది సర్వాధికారం. అయితే కొంతమందికి నమ్మకం తక్కువ ఉన్నది ఇప్పుడు ఉన్న సేవకులలో కానీ విశ్వాసులలో కానీ. యేసు దేవుడా కాదా, యేసు ఆయనకు సందేహించుకుంటూ సందేహ సందేహించడమే అనుమానం రావడం. యేసు దేవుడా కాడా, యేసు దేవుడా కాడా అనేది మనుషులలో ఉన్న అనుమానం. అయితే యేసుక్రీస్తు ప్రభు ఏమన్నాడంటే, అయితే యేసు వారి యొద్దకు వచ్చి పరలోకమందును భూమి మీదను భూమి మీదను సర్ నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది అని చెప్పిండ్రు. ఎవలకు? శిష్యులకు. సర్వాధికారాలు ఎవరికి అప్ప అప్పగించాల్సి వస్తుంది అంటే దేవుడు. ఇప్పుడు ఆయన దేవుడై ఉండి ఆయన ఇక్కడ మనుషులకు ఏమని చెప్పిండు? సర్వాధికారము నాకు ఇయ్యబడి ఉండెను, భూమి మీదను పరలోక మీద పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది. ఇప్పుడు దేవుడైతేనే అప్పగించబడుతుంది కానీ దేవుడు కాకపోతే ఆయనకు సర్వాధికారాలు అప్పగించబడతాయా? ఆలోచించండి మీరు ఇప్పుడు. ఎందుకంటే సర్వాధికారాలు ఎవరికి ఇవ్వబడ్డాయంటే యేసుక్రీస్తు ప్రభువుకే సర్వాధికారము ఇవ్వబడి ఉన్నది. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి. సమస్త జనులను, సమస్త జనులంటే మొత్తం జనులను మీరు శిష్యులు కనుక శిష్యులను తయారు చేయమని చెప్పాడు. కానీ మీరు శిష్యులు కనుక శిష్యులను తయారు చేయమని చెప్పాడు. ఇప్పుడు కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి. నామం అంటే ఎన్ని నామాలు వస్తాయి? నామాలు అన్నాడా, నామం అన్నాడా? నామము, ఒకే నామములో మీరు బాప్తీసము ఇయ్యుడి అని చెప్పాడు. మీరు ఇప్పుడు వీళ్ళు శిష్యులే, శిష్యులను శిష్యులుగా తయారు చేయమని అన్నాడు. మరి శిష్యులను శిష్యులుగా తయారు చేయమంటే ఇప్పుడు విశ్వాసులుగా తయారు చేసి దేవుని మందిరాలలో కూర్చుని పెడతలేరా? ఇప్పుడు విశ్వాసులుగా మరి శిష్యులుగా తయారు చేయమని చెప్తే మరి ఇప్పుడున్న బోధకులకు అర్థం కాలేదా? లేకపోతే ఈ బైబిలు తప్పు చెప్తుందా? బైబిల్ మాట ఎప్పుడైనా తప్పు చెప్తుందా? శిష్యులుగా చెయ్యుడి అన్నాడు. శిష్యులుగా చేయమని అంటే వీళ్ళు శిష్యులే అని చెప్పినట్టే కదా. మీరు శిష్యులు కనుక శిష్యులను తయారు చేయమని అన్నాడు. శిష్యులను తయారు చేయమంటే వీళ్ళు అనేకమైన పేర్లు పెట్టుకొని బిషపులని, పోపులని, మనుషుల అందరం మనుషులమే, అందరూ దేవుడు తయారు చేస్తే వచ్చిన వారమే, అందరము శ్వాస తీసుకుంటే శ్వాస తీసుకొని వదిలేవారమే. ఒక ఒకరి నుండి ఒకరు ఒకరికి శ్వాసను ఇయ్యలేడు, తీసుకోలేడు. ఇంకొక మనిషి ఇంకొక మనిషికి శ్వాస నేర్పిస్తాడా? శ్వాసను ఇలా తీసుకోవాలి అలా తీసుకోవాలని నేర్పిస్తాడా? నేర్పించలేడు. మరి శిష్యుడు శిష్యుడు ఇప్పుడు గురువు తీసుకోవాలి, శిష్యుడు తీసుకోవాలి. మరి గురువు శిష్యులు ఇద్దరిది ఇద్దరిని బ్రతికించేది ఎవరంటే దేవుడు. దేవుడే బ్రతికిస్తాడనేది మర్చిపోతూ ఉన్నారు వీళ్ళు. ఇది గురువులు, మేము గురువులం, మేము పాస్టర్లం, మేము బిషపులం, మేము పోపులం. పోపు అయినా బిషప్ అయినా ఇప్పుడు శిష్యుడైనా శ్వాసను తీసుకొని వదలాలి కదా. మరి ఇది ఏమన్నా నేర్పిస్తున్నారా? గాలి నువ్వు ఇలా తీసుకోవాలి, నేను ఇస్తేనే గాలి తీసుకోవాలని ఏ మనిషిని చేతుల్లో అయినా ఉన్నదా? ఏ మనిషిని చేతిలో లేదు గాలి. నిలబడడానికి భూమి అందరికీ సమానత్వం, అదే రెండు అడుగులు నిలబడాలి. ఎవ్వరు నిలబడ్డా ఎంత సంపాదించినా అదే రెండు అడుగులు నిల నిలబడాలి. మరి అర్థం చేస్తాడా గురువు? లేదు. ఎందుకు అర్థం చేయడం లేదంటే నేను అనే అహంకారం, నేను అనే గర్వం.
మరి చనిపోతే ఎక్కడికి పోతాం? ఆ అహంకారాన్ని తీసేసుకోమంటున్నాడు కదా యేసు ప్రభు. గర్వాన్ని తీసేసుకోవాలని చెప్తున్నాడు కదా. గర్విష్ఠులు పరలోక రాజ్యం చేరరు, అహంకారులు పరలోక రాజ్యం చేరరు అని ముందు ముందుగానే చెప్తున్నాడు కదా. శిష్యు మీరు శిష్యులు కనుక శిష్యులను తయారు చేయమని చెప్పాడు ఇక్కడ. అయితే సర్వాధికారము యేసుక్రీస్తు ప్రభువుకు మాత్రమే ఇయ్యబడి ఉన్నది. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామము నామంలోనికి, నామాలన్లే, నామాలంటేనో మూడు నామాలు వస్తాయి. నామములోనికి నామంలోనికి బాప్తీసము ఇయ్యడి అని అన్నాడు. పరిశుద్ధాత్మ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామము నామము అనే మాట వాడిండు కానీ నామాలు అనే మాట వాడలేదు, బహువచనం పలకలేదు. నామము అంటే ఒకే నామం, ఆ నామంలోనికి బాప్తీసం ఇయ్యుడి అని పలికిండు యేసుక్రీస్తు ప్రభు. అయితే యొక్కయు నామంలోనికి వారికి బాప్తీసం ఇచ్చుచు నేను మీకు ఏ సంగతులను ఆజ్ఞాపించుతునో వాటన్నిటిని గైకొన వలనని వారికి బోధించుడి. యేసుక్రీస్తు ప్రభు ఆదిమ అపొస్తలులకు ఏదైతే బోధించిండో అదే ఈరోజు బోధించాలి సమస్త మానవులు. ఏది సమస్త మానవులకు ఏమని బోధించాలి? శిష్యులు వే వేటిని ఇప్పుడు వాటన్నిటిని గైకొన వలనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. సదాకాలము వారి మీతో ఉన్నానని వారితో చెప్పెను. ఎవరితోటి చెప్పిండు యేసుక్రీస్తు ప్రభు? శిష్యులతోటి చెప్పిండు. శిష్యులు ఆదిమ అపొస్తలుల మాటలు నమ్మాలి, ఆదిమ అపొస్తలుల మాటలు నమ్మాలి. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు ఏదైతే చెప్పాడో అది చేశాడు. కానీ ఇప్పుడున్న సేవకులు నేననే గర్వం, నేను అనే అహంకారం, ఈ లోకధనం, ఈ శరీర బోధలు, ఈ లోక సంబంధమైన బోధలు చేస్తూ కాలం గడిపే సేవకులు వచ్చారు. ఇప్పుడు నేనంటే నేను అనే గర్వం, నేను అనే అహంకారం, నేను అనే ఒక అసూయ, నేను అనే ఒక దురహంకారం, ఆ దురహంకారాలు అన్నీ తీసేసుకోవాలి సేవకులు కానీ విశ్వాసులు కానీ ఎవరైనా దీన మనస్తత్వం కలిగి ఉండాలి. ప్రతి మానవుడు దేవుని దగ్గర దీన మనస్తత్వం కలిగి ఉంటేనే పరలోక రాజ్యం వారిది.
దీన మనస్తత్వం, దీనత్వం దీనత్వం ఎప్పుడు పడగొట్టదు మనిషిని. కానీ ఈ అహంకారిస్తు అహంకారులే, గర్విష్ఠులే ఈ డబ్బు సంపాదించి, ఈ లోక సంబంధంగా డబ్బు సంపాదించి పెద్ద పెద్ద మందిరాలు కడుతున్నాము. కార్పొరేట్ బోధకులం మేము, ఎవరితో మాట్లాడము. మరి దేవుడు అందరికీ శ్వాసనిచ్చేది దేవుడు, నిలబెట్టేది దేవుడు. మరి నిలబె దేవుడే నిలబెట్టే దాన్ని వీళ్ళు గర్వం గర్వంతో ఉంటే ఎలా? ఇప్పుడు ప్రతి నీ సహోదరుని ప్రేమించాలి. నీ సహోదరుని ఎదురుగా కనబడే సహోదరుని నువ్వు ప్రేమించకపోతే నువ్వు నన్ను ఎలా ప్రేమిస్తావు అని యేసుక్రీస్తు ప్రభు అడిగాడు. యేసుక్రీస్తు ప్రభు అడిగాడు, నన్ను నువ్వు ఎలా ప్రేమిస్తావు? కనబడని దేవుణ్ణి ఎలా ప్రేమిస్తావు? కనబడే సహోదరుని నువ్వు ప్రేమించలేకపోతున్నావు. మరి కనబడని సహ కనబడే సహోదరుని ప్రేమించినప్పుడు కనబడని దేవుణ్ణి ఎలా ప్రేమిస్తావు నువ్వు? కనబడని దేవుణ్ణి ఎలా ప్రేమిస్తావు అని యేసుక్రీస్తు ప్రభు చెప్పిన మాటలు మనందరం నేర్చుకోవాలి, నేర్పించాలి. ప్రతి మానవుడు నేర్చుకునేవారమే. అర్థమైనట్టు ఇప్పుడు గర్విష్ఠులు, అహంకారులు, వ్యతిరేకులు, దేవునికి వ్యతిరేకులు, వ్యతిరేకమైన మాటలు మాట్లాడుతున్నారు. మాటలు మాట్లాడే వారిని మనం ఈ రోజైనా తెలుసుకుందాం. సత్యాన్ని సత్యంగా తెలుసుకుందాం. అసత్యాన్ని సత్యంగా మార్చుకొని వంకర మాటలు తిరుగుతూ వంకర మాటలు చెప్తూ ధనం సంపాదించుకుంటే ప్రాణం పోతుంది. ధనం సంపాదించుకున్న ధనం ఎక్కడికి పోతుంది? ఎక్కడికి పోవాలి? ఇక్కడ సంపాదించుకున్న ధనం ఎవరు తినాలి ప్రాణం పోయిన తర్వాత? అంటే ఎవరు తినేది ఎవరికి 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 తెలియదు. ఎవరు తింటున్నారు అని చనిపోయిన మానవులు చూసిన వాళ్ళు లేరు. దానికి భయపడదాం. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.